Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక పద్యం ఈనాటి వాక్యానికి అనుగుణంగా ఉన్నది కనుక పాడుతాను, మీరు దయచేసి ఆలకించండి. సీస పద్యము. ఆకాశ పక్షుల నటజూడ ఎప్పుడు కోయవు విత్తవు కూర్చుకొనవు. ఆకాశ పక్షుల నటజూడ ఎప్పుడు కోయవు విత్తవు కూర్చుకొనవు. అయినను పరలోక అధిపతి వాటిని పోషించుచుండెగా పుడమిలోన. పుడమినంత మనకై ప్రియముతో నిచ్చెగా సేద్యముగను మార్చి సేవ చేయ. చింతలేల మనకు శ్రీయేసుడుండగా, చింతలేల మనకు శ్రీయేసుడుండగా సాగిపోవుడిలను సంఘమందు. ఆవగింజయంత అభిమానమేసుపై యున్న చాలు నీకు అన్ని కలుగు. ఆవగింజయంత అభిమానమేసుపై యున్న చాలు నీకు అన్ని కలుగు. దైవ మాటలన్నీ ధరలోన ఫలించే యది దైవ క్రమమునధికులారా. దైవ మాటలన్నీ ధరలోన ఫలించే యది దైవ క్రమము అధికులారా. ఈనాటి దేవుని వాగ్దాన వాక్యము చదువుకుందాము. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రతి నిత్యము వేకువజామున మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈనాడు దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగము యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన చేసినటువంటి మూడున్నర సంవత్సరాల పరిచర్యలో పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకుంటాడు. వారికి ఆయన వెంట ఎన్నో విషయాలు తెలియజేస్తూ పరిచర్య విధానాన్ని నేర్పుతూ వారిని ముందుకు తీసుకొని వెళ్తున్న పదక్రమం అది. పన్నెండు మంది శిష్యులను చూసినప్పుడు మనకు ఇస్రాయేల్ ప్రజల పన్నెండు గోత్రాల గోత్రకర్తలు మనకు గుర్తుకు వస్తారు. ఏది ఏమైనా ఈ సమయంలో ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి వాక్య భాగంలో దేవుడు వారిని ఈ లోకానికి పరిచర్య నిమిత్తమై పంపుతూ ఉన్నప్పుడు వారికి అనేక మాటల్ని తెలియజేస్తూ ఆయన వారిని బలపరుస్తూ ముందుకు తీసుకొని వెళ్తున్నట్లుగా మనం చూస్తాం. ఈ మత్తయి సువార్త పదో అధ్యాయం అంతా కూడా లోకం తీరు ఎలా ఉంది, లోకంలో ఉన్నటువంటి సమస్యలు ఎలా ఉన్నాయి, వాటన్నిటిని వివరిస్తూ వారికి ధైర్యం చెప్తూ పరిచర్య చేయడానికి వారిని పంపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. పదో అధ్యాయం పదహారు వచనములు అంటాడు, ఇదిగో తొడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులైయుండుడి అంటాడు. అంటే ఈ లోకంలో పరిచర్య చేసేటువంటి సేవకులకు లోకం చాలా భయంకరమైనదిగా, దేవుని సేవకుల్ని హింసించేదిగా ఉంది. తొడేళ్లతో పోల్చాడు. కనుక ఈ విషయాలన్నీ చెప్తూ ఉన్నప్పుడు మీరు ఎలా ఉండాలో అనేది కూడా ఆయన విదితపరిచాడు. పాము వలె వివేకము కలిగి పావురం వలె నిష్కపటులై ఉండాలి అని ఒక చక్కని హితోపదేశం చేశాడు. అలాగే ముందుకు వెళ్తూ ముప్పై ఒకటి వచనానికి రాగానే, మీరు భయపడకండి, మిమ్మల్ని ఈ లోకం ఏమి చేయలేదు, ఎందుకంటే మీరు నా అరచేతిలో చెక్కబడి ఉన్నారు, మీ చుట్టూ నా దూతలు నేను కావలుస్తున్నాను, మీరు లోకానికి వెళ్ళండి. రెండు పిచ్చుకల్ని చంపాలని బోయవాడు చూసినప్పుడు నా సెలవు లేకుండా ఆ రెండు పిచ్చుకలు అమ్మబడవు, వారికి దొరకవు అని సెలవిస్తాడు. నా సెలవు లేకుండా తల వెంట్రుకలైనా రాలవంటాడు. కనుక మీరు గమనించండి, ఆ పిచ్చుకల మీద నాకంత ప్రేమ ఉంటే వాటికంటే మీరు నాకు ఎక్కువ శ్రేష్ఠులు కారా, కాబట్టి మీరు భయపడవద్దు అంటాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో కూడా చక్కని మాట, పక్షులను పోలుస్తూ చెప్పినటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అంటాడు. దేవుని యొక్క పోలికను మనం గమనించినట్లయితే మనకెంతో ఆదరణ ఉంటుంది. ఈ లోకంలో ఎవరిని ప్రేమించనంతగా ఆయన మనుషులను ప్రేమిస్తున్నాడు. కారణం ఏమంటే ఆయన చేతులతో చేసుకున్నటువంటి మనిషి కనుక మనిషి నశించుట ఆయనకు ఇష్టం లేదు. కనుకే ఆయన ఈ లోకానికి వారిని రక్షించడానికి వచ్చాడు.
కనుక తన శిష్యులతో మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించండి, నమ్మిన వానికి మోక్షం ఉంటుంది, నమ్మని వానికి నిత్యాగ్ని ఉంటుంది అని సెలవిస్తూ వచ్చాడు. కనుక ఈ వేకోజామున ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడే అంశం ఏమిటంటే, మనం ఆయనకు చాలా శ్రేష్టమైనటువంటి వ్యక్తులం కనుక ఈ లోకం కొరకు మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో పదకొండవ వచనంలో ఏమనంటాడు? ఈ లోకనాథులు అపవాదితో మీరు ఎదిరించాలంటే మీరు సర్వాంగ కవచం ధరించుకోవాలంటాడు. ఆ సర్వాంగ కవచం దేవుడిచ్చేదయ్యే ఉన్నది. మన సొంత ఆలోచనలు, మన సొంత తలంపులు, మన సొంత తెలివి జ్ఞానం ద్వారా మనం ఈ లోకనాథులని, అపవాదిని ఎదిరించలేము. కాబట్టి దేవుడు ఇచ్చేటువంటి సర్వాంగ కవచం మనం ధరించుకున్నట్లయితే ఈ లోకాన్ని జయిస్తాం, సైతాన్ని ఓడిస్తాం, దేవుని కొరకు నిక్కచ్చిగా నిలబడతాం, దేవుని సువార్త ప్రకటిస్తాం, దేవుని కొరకు అనేక ఆత్మలు తీసుకొని వచ్చే వారంగా ఉంటాం. కనుక మనము దేవుని మీద ఆధారపడి, దేవుని చిత్తాన్ని ఎరిగి, దేవుని కొరకు ఈ లోకంలో సాగిపోవడానికి మనం చింతపడవద్దు, భయపడవద్దు. దేవుడే మనల్ని నడిపిస్తాడు, దేవుడే మనల్ని పోషిస్తాడు, దేవునికి మనము శ్రేష్ఠులము. కనుక ఆ విధంగా దేవుని మీద ఆధారపడి ముందుకు సాగి వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన దేవా, నీ ప్రేమ ఎంతో గొప్పది. నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు. ఈ లోకంలో అన్నిటికంటే మమ్మల్ని మిన్నగా ప్రేమిస్తున్నావు. మేము నీకు శ్రేష్ఠులమని సెలవిచ్చినావు. కనుక మేము భయపడకుండా, చింతపడకుండా ప్రభువా నీ యొక్క సేవలో కొనసాగడానికి, వివేకము కలిగి ఈ లోకంలో జీవించడానికి, నిష్కపటమైనటువంటి మనస్సు కలిగి సాగిపోవడానికి నీవు మాకు నేర్పుతున్నటువంటి పాఠాలన్నిటిని బట్టి వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ ప్రియ బిడ్డలందరినీ వేకోజామున మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరును జ్ఞాపకం చేసుకొని నీ ప్రియ బిడ్డలందరినీ నాయన వారి ప్రతి అవసరతలో మీరు తోడుగా ఉండి నడిపించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.